Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంటి ఎదురు గుళ్ళు అంటే శివాలయం ఉంది కదా, ఆ గుళ్ళో అయితే అన్నదానం అయితే జరుగుతుంది. అది మా మరిదేనండి పెట్టిస్తుంది. అందుకని చెప్పేసి ఉదయాన్నే లేచి నేను పని అంతా చేసుకొని పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. ఎందుకంటే ఒక పూట స్కూల్కి వెళ్తామని చెప్పారు. అంటే మధ్యాహ్నం దాకా వాళ్ళు ఉండి కూడా చేసేది ఏం లేదు కాబట్టి పిల్లలకైతే టిఫిన్ చేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. ఇప్పుడైతే మా తోడుకోళ్ళు మా అక్క కూడా వచ్చింది ఊరి నుంచి, రమ్మన్నాను. మా అక్క వాళ్ళు వచ్చారు. మా మరిది రాలేదు, మా తోడుకోళ్ళు అక్కతే వచ్చింది. ఆ అబ్బాయికి అయితే సెలవు ఇవ్వలేదు, ఎందుకంటే వరుసగా మూడు రోజులు సెలవులు అయితే వచ్చాయి కదా. ఫ్రైడేను సాటర్డే సండే మూడు రోజులు సెలవులు ఇచ్చారు అబ్బాయికి. అందుకని చెప్పేసి మండే అయితే సెలవు ఇవ్వలేదు, తనైతే రాలేదండి. ఊరి నుంచి మా అక్క వస్తూ వస్తూ కొన్ని అయితే తెచ్చింది వాళ్ళ పొలంలో పడినవి, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మా తోడుకోళ్ళు అయితే పొంగల్ పెడుతుంది. ఎందుకంటే మొక్కు తంది కదా, నేను పొంగల్ తన్నే పెట్టమన్నాను. దీపరాజుని అయితే నన్ను చేయమంది. అంటే నేను ఇంటి పెద్ద కోడలు కాబట్టి ఇంట్లో దీపరాజుని నేను చేస్తున్నాను, తనైతే పొంగల్ అవి పెడుతుంది. పొంగల్ తన చేత్తో పెడితే మంచిదని చెప్పేసి నేనే పెట్టమన్నాను, తనైతే పెడుతుందండి. పొంగల్ పెట్టేటప్పుడు ఫస్ట్ అయితే మనం స్టవ్కి పసుపు కుంకుమ అన్నీ వేసేసి తర్వాత అయితే పొంగల్ అయితే పెట్టేసింది. మా కళ్ళు అయితే పొంగల్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకం పెడతారులే, మా అత్త అయితే పొంగల్ ఇలాగే పెట్టిద్దండి. మాకు కూడా అదే అలవాటు వచ్చేసింది. ఎందుకంటే పెళ్ళి కాకముందు నేను ఎప్పుడు పొంగల్ పెట్టలేదు, తను కూడా పెట్టలేదు. పెళ్ళైనాకే కదా పొంగల్ పెట్టడం. మా అత్త ఎలా పెట్టిద్దో సేమ్ అలాగే పెడతాం మేము కూడా. కానీ మా అక్క వాళ్ళు పాలు పొంగల్ అలా పెట్టరు. మా అక్క ఏంది పొంగల్ ఎలా పెడుతున్నారని అడిగింది. కాకపోతే మాకు అలాగే అలవాటు అక్క అని చెప్పాను. అంటే మా అక్క వాళ్ళు ఎలా పెడతారంటే ఫస్ట్ పాలు పొయ్యి మీద పెట్టి అది పొంగు వచ్చాక ఏసురులో అంటే అనే ఆ పాలు వేడి వేడి పాలల్లో బియ్యం వేస్తారు. కానీ మా అత్త ఏంటి పాలు నీళ్ళు బియ్యం అన్నీ కలిపి పొయ్యి మీద పొయ్యి మీద పెట్టేసిద్ది. కానీ ఇలా కూడా బాగుండిద్ది, అలా కూడా బాగుండిద్ది. అంటే మనకి ఎలా వస్తే అలా పెట్టుకోవాలి కదా. మాకు ఇలా అలవాటు అక్క అంటే సరేలే మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి అని చెప్పి కొంచెం చూస్తూ ఉంది. నేనైతే ఇంకా బెల్లం అయితే నలగొట్టానండి మెత్తగా, అంటే డైరెక్ట్గా వేయలేం కదా. ఇంకా పొంగు వచ్చాక మనం కొంచెం మెత్తగా ఉడికాక ఈ బెల్లం వేసి యాలుక్కాయలు జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ వేసేస్తాం మేము. మక్క వాళ్ళు అయితే పాలు పొంగిచ్చాక అలా వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారులేండి. కానీ మాకు అలా చేయటం ఎప్పుడు చేత కాలేదు. ట్రై చేశాను నేను ఒకసారి, కానీ నాకు కుదరలేదండి, అందుకని చేయట్లేదు మేము అలాగా. తనైతే పొంగల్ పక్క పెడుతుంటే ఈ లోపు నేనైతే పూజకైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే పూజ చేయాలి కదా, దీపరాజుని అయితే ఇంట్లో చేసి తర్వాత గుళ్ళోకి వెళ్ళాలి. మనం ఎప్పుడైనా ఏ పూజ చేసినా కూడా ఇంట్లో చేసుకునే బయటికి వెళ్ళాలండి. కొంతమంది ఇంట్లో చేసినా చెప్పిన బయటికి వెళ్తారు, అలా అయితే వెళ్ళకూడదంట. అందుకని నేను ఏదైనా అంటే ఉత్తప్పుడు చేసినా చెప్పినా ఇలా కార్యక్రమాలప్పుడు ఖచ్చితంగా ఇంట్లో చేసి బయటికి వెళ్తాను. మనం పొంగల్ పెట్టుకున్నా కానీ ఫస్ట్ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి తర్వాత దేవుడి దగ్గరికి తీసుకెళ్తాను నేనైతే.
ఇంట్లో ఉన్న గుడిలో ఉన్న దేవుడు దేవుడే కదండి, అందుకని చెప్పేసి ఫస్ట్ నేను ఇంటి దగ్గర పెట్టి తర్వాత గుడి దగ్గరికి తీసుకెళ్ళాను. పొంగల్ అయితే ఈలోపు నేను రెడీ చేసేసరికి పొంగల్ అయితే అయిపోయింది. బెల్లం అయితే వేసేసింది అమ్మాయి. బెల్లం వేసి కొంచెం అది మగ్గాక అయిపోవటమే, బాగా ఉడికిద్ది, బాగుండిద్దండి. ఈ టైప్ ఆఫ్ చేసుకుంటే చాలామంది నాకు తెలిసి మా అక్క చేసిన పద్ధతిలోనే చేస్తారు. మేమైతే ఇలా చేసుకుంటాం, అంటే ఎవరికి ఎలా వస్తే అలా చేసుకుంటారులేండి. కానీ ఇలా కూడా చాలా బాగుండిద్ది టేస్ట్ అనేది. పాలు ఎక్కువ పోసుకొని నీళ్ళు తక్కువ పోసుకొని కొంచెం బియ్యం బాగా నానబెట్టి ఇలా చేసుకుంటే నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది పొంగల్ అనేది. ఒక్కరు కొంచెం తినే వాళ్ళు ఇంకొంచెం తింటారు, అసలు తినని వాళ్ళు కూడా ఈ టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది, ట్రై చేస్తారు. నిజంగా పొంగల్ చాలా బాగా కుదిరింది. ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేసి కొబ్బరికాయ కొట్టుకొని, అంటే ఇంట్లో మనం పూజ అనేది సేమ్ ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే చేసేసుకొని గుళ్ళోకి అయితే వెళ్ళాలి. నేను తనని చేయమన్నాను, లేదులే ఇంటికి పెద్దదానివి కదా నువ్వే చేయమని చెప్పింది. నేను ఇంట్లో పూజ చేసి గుళ్ళోకైతే పొంగల్ అవన్నీ తీసుకెళ్ళాము. తను ఏం చెప్పిందంటే, గుడామ మీరు ఏమేమి తీసుకొచ్చారు అంటే భోజనానికి మనం ఆర్డర్ ఇచ్చాములేండి, అంటే క్యాటరింగ్కి ఇచ్చాము వండియకుండా, అంటే ఏమేమి తెప్పించామో అవన్నీ ఒక ఇస్తరాకులో పెట్టుకొని తీసుకురమ్మని చెప్పింది. మేము గుళ్ళోకి వెళ్ళగానే అవన్నీ దేవుడి దగ్గర నైవేద్యం దేవుడికి పెట్టి మనకి పూజ చేసిద్ది. ఎవరు పెద్దవాళ్ళు ఎవరు లేరు కాబట్టి, అంటే మా అత్త మా మామ వాళ్ళు ఎవరు రాలేదు, నేను మా ఆయనే కదా ఉంది. అందుకని ఇంటికి పెద్ద కొడుకు పెద్ద కోడలు మేమే కాబట్టి మేము పూజలో ఉన్నాం. మిగతా అమ్మాయి వాళ్ళ ఆయన కూడా రాలే కాబట్టి మా పక్కన ఉంది. ఈ లోపు అయితే స్కూల్ నుంచి మా పిల్లలు కూడా తీసుకొచ్చామండి. అంటే మా చెల్లెలు కూడా వచ్చింది ఊరి నుంచి, తను కూడా వెళ్ళి తను వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చింది. అందుకని కుటు నా కుటుంబం మొత్తానికైతే పూజ చేయించాలి కదా. నేను మా ఆయన పిల్లలు, అనూష వచ్చింది కదా, ఇంకా అనూష ఒక్కతే. ఇంకా గుళ్ళోకి వెళ్ళి ఇవన్నీ తీసుకొని మేము నిలబడి పూజ అయితే మా నాలుగు నాలుగు జంటలు కదా, మా అత్త మా మామ మా తోడుకోడలు మేము ముగ్గురం, మా మరుదులు మొత్తం ముగ్గురు జంటల మీద పిల్లల మీద మొత్తం అయితే పూజ అయితే చేయించామండి. పూజ అయితే బాగా చేసింది, అయిపోయింది. వచ్చిన వాళ్ళందరూ అంటే గు గుళ్ళోకి వస్తారు కదా, వాళ్ళందరూ కూడా పూజ అయితే చేయించుకున్నారు. అంటే ఈ పండగ పండగ రోజు మరుసటి రోజు పెడదామంటే తను ఉపవాసం ఉండి ఏమొస్తారోలే అని చెప్పింది. సండే రోజు పెడదామంటే సండే రోజు ఉప్పలపాడులో ఏదో ప్రోగ్రామ్ ఉందని చెప్పి తను అక్కడికి వెళ్ళిందండి. అందుకని మండే రోజు అయితే మేము పెట్టించాము. మండే రోజు పె ఇది మండే రోజు అండి లాగు. ఇంకా మండే రోజు కాబట్టి సోమవారం చాలామంది తినకుండా గుడికైతే వచ్చారు. నేను కూడా అసలు ఏం తినలేదండి, ఎందుకంటే పూజ అంతా అయిపోయేదాకా తినకూడదని నేను అనుకున్నాను. అన్నీ తీసుకొని గుళ్ళోకి వచ్చాక మనం పెట్టిన పదార్థాలు అంటే మనం ఏమైతే తెప్పించామో అవన్నీ దేవుడికి దగ్గర పెట్టి మా గోత్రనామాలు చదివి మాకు ఆ పూజ అయితే చేసేసింది సంపూర్ణంగా. చూడండి అన్ని అభిషేకం కూడా చేసింది మా ముందే, కొంచెం లేట్ అయింది. ఇంకా టైం అయితే పదకొండున్నర పన్నెండు అయితే అయిందండి పూజ అంత పూర్తి అయ్యేసరికి పన్నెండు కరెక్ట్ దాటింది. ఇంకా పన్నెండున్నర అలా మొదలు పెట్టేసాం భోజనాలకి. ఎందుకంటే ఇంకా స్టార్ట్ చేస్తే ఎమ్మటి తిని వెళ్ళిపోతారు కదా అని, అంటే ఉదయం నుంచి తినకుండే ఉంటారు కదా. గుళ్ళో భోజనాలు అంటే మా లైన్ వాళ్ళు కొంచెం చుట్టాలు వాళ్ళు అందరిని పిలిచాను నేను. ఇంకా భోజనం అంటే సోమవారం కలిసి వచ్చింది కదా శివయ్యకి అని చెప్పేసి చాలామంది తినకుండే వస్తారు, అంటే ఉపవాసమే ఉంటారు కాబట్టి అందుకని చెప్పేసి నేనైతే పెందలాడే మొదలు పెట్టేసామండి. ఒకటింటికల్లా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మేమైతే వడ్డిస్తున్నాము. మన్నాయి, నేను, అనుష, మా తోడుకోళ్ళు ఇంక అందరూ వరుసగా నిలబడి, మా అక్క అందరూ వరుసగా నిలబడి, మా చెల్లెలు కూడా వచ్చింది కదా, మా అల్లుడు ఇంక అందరూ వరుసగా నిలబడి మేమే వడ్డించామండి. వడ్డించినా కూడా పుణ్యమే, పెట్టినా కూడా పుణ్యమే, వడ్డించినా పుణ్యమే అని చెప్పేసి మేమైతే వడ్డించేసాము. అంటే పోయినసారి మేము భోజనాలు వండిచ్చామండి ఇంట్లో, మా ఇంట్లోనే. ఈ సంవత్సరం వండిద్దామంటే కుదరలేదు. అంటే డబ్బులు వండిస్తే కొంచెం డబ్బులు ఎక్కువైతే, కాకపోతే వండిస్తే కొంచెం ఎక్కువ మంది తింటారులే వండిద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. పోయినసారి మా ఇంట్లో వండించినప్పుడు, అంటే పోయిన సంవత్సరం ఇంట్లో వండించినప్పుడు మా వదిన ఆంటీ వాళ్ళు, లక్ష్మ ఆంటీ వాళ్ళు, సౌజన్య అని చెప్పాం కదా మా ఫ్రెండ్, తనైతే వంట చేసింది. ఇటుపక్క అనుష వాళ్ళ అమ్మ కూడా వంట చేసిందండి. ఈ సంవత్సరం ఎవ్వరు ఎవ్వరు లేరండి వాళ్ళు వాళ్ళు హెల్ప్ చేయడానికి, అంటే వాళ్ళకి కుదరట్లేదు. ఐమా అంటే ఏమో ఇది ఫంక్షన్ కానీ ఈ రోజు వెళ్ళిపోయింది. మా వదిన నేనే అండి ఉంది. ఇంకా మా ఇద్దరి వల్ల అవదులే అని చెప్పేసి క్యాటరింగ్ ఇచ్చాము. ఇంకా చూడండి అందరైతే భోజనాలు అయితే తింటున్నారు. మా అన్న వదిన కూడా ఒక పక్క కూర్చొని చూడండి ప్రశాంతంగా తింటున్నారు. వాళ్ళకైతే ఒక హాయ్ చెప్పండి, ఒక లైక్ కొట్టండి. భోజనాలు అంతా బాగా జరిగినాయి, బాగా వచ్చినాయి, క్యాటరింగ్ కూడా బాగా కుదిరిందండి. కాకపోతే కొంచెం అన్నం అయితే సరిపోలేదు, మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మంది వచ్చారు. ఇంకా సర్లే అని కొంచెం కొంచెం అన్నం కూరలు అయితే మిగిలితే ఇంట్లో తీసుకొచ్చి అవి అయితే పక్కన పెట్టారు. అన్నం అయితే మిగలలేదండి అసలు. అన్నం అయితే మేము కొంచెం ఇంట్లో వండుకున్నాం మా వరకు, బయట వాళ్ళందరికీ సరిపోయింది సరిపోయిందిగా చాలు, అలా సరిపోతే చాలండి, మందేముంది ఇంట్లో మళ్ళీ అయినా వండుకొని తినొచ్చు. ఇంకా మా వదిన వీళ్ళందరూ మా ఆడబిడ్డలండి. ఇంకా భోజనం దగ్గరకు వచ్చి కాసేపు కూర్చొని మా దగ్గర ఇంక వెళ్ళిపోయారు. ఉండమన్నా ఉండలేదు, అంటే వాళ్ళకు కూడా ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంక వెళ్ళారు. వాళ్ళు వెళ్ళాక మేమైతే అన్నం పెట్టుకొని మా అమ్మ పొద్దున్న మా అక్కతో పాటు ఎల్లిపాయ కారం అయితే పంపించిందండి. ఎల్లిపాయ కారం అంటే మీ మీకు ఆ మాడుపు కారం, మాడుపు కారం పంపించింది. ఇంకా బాగా అంటే పప్పు ఉంది కదా, ఆ పప్పులో ఎల్లిపాయ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తినేసాము. నిజంగా వేడి వేడి అన్నం కదా, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. నిజంగా కడుపు నిండా తినేసాం. దేవుడిది కొంచెం మిగిలిన చాలు దేవుడిది నైవేద్యం. మా మాకు క్యారెట్ హల్వా పప్పు అవి మిగిలినాయండి, అవి చాలు. అన్నం ఒక్కటే మేము వండుకున్నాం, మిగిలినన్ని దేవుడి దగ్గర ప్రసాదాలే చాలు అని చెప్పేసి తినేసి వాళ్ళు కూడా ఊరికి వెళ్తామని చెప్పారండి. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది, ఉండమని మా అక్కని ఎంత బతిలాడినా లేదు వెళ్తానని చెప్పింది. ఎందుకంటే వాళ్ళు పొలం వేసుకుంది కదా ఆల్రెడీ, నూగులు కందులు అవి వేసింది, ఇంకా పని ఉందని చెప్పేసి బయలుదేరారు. వాళ్ళైతే మూడు మూడున్నర కాంచి అయితే బయలుదేరిపోయారండి. అసలు ఇప్పటిదాకా ఎంత సందడిగా ఉందో ఉదయం నుంచి. వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేను మళ్ళీ ఒక్కదాన్ని ఒంటరిని అయిపోయా అనిపించింది. నిజంగా అంతే ఫ్రెండ్స్, అటు వచ్చి ఇటు వెళ్ళిపోతారు. రెండు రోజులు ఉండమన్నా కానీ ఎవ్వరు ఉండరండి ఈ కాలాన్ని బట్టి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్ మరి.